ఆడపిల్ల పుట్టేసరికే గర్భసంచి, అండాశయాలు, అండాశయాల లోపల ఎగ్స్తో పాటు పూర్తిగా డెవలప్ అయ్యి పుడుతుంది. పుట్టినప్పుడు ఆ ఎగ్ కౌంటు పది లక్షల నుంచి యాభై లక్షల మధ్యలో ఉంటుందండి. అదే ఆడపిల్ల మెచ్యూర్ అయ్యేసరికి, అంటే ఒక పదమూడేళ్ళు పద్నాలుగేళ్ల వయసు వచ్చేసరికి ఎగ్స్ వచ్చేసి మూడు నుంచి ఐదు లక్షల కౌంట్ మాత్రమే మిగులుతాయి. ఈ మెచ్యూరిటీ ఏజ్ నుంచి పాప ప్రతి నెల పీరియడ్స్ అయ్యే కొద్దీ అయ్యే కొద్దీ రో నెల నెల కొన్ని కొన్ని ఎగ్స్ రిలీజ్ అవుతూ మంచి మంచి ఎగ్స్, గుడ్ క్వాలిటీ ఎగ్స్ అన్ని ఒక ముప్పై ఏళ్ల లోపలే ఖర్చు అయిపోతాయి. సో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళందరూ ఇరవై నుంచి ముప్పై ఏళ్ల మధ్యలో ప్లాన్ చేసుకుంటే మంచి క్వాలిటీ ఎగ్స్ని కోల్పోకుండా ఉంటాం. ఇప్పుడు ఉన్న ప్రపంచానికి మనకి కొంచెము పెళ్ళిళ్ళు పిల్లలు అనేది కొద్దిగా లేట్ అవుతుంది కాబట్టి కనీసం ముప్పై ఐదేళ్ల లోపల లోపల కన్నా పిల్లలు అనేది ప్లాన్ చేసుకుంటే మంచి ఎగ్స్ని కోల్పోకుండా వెంటనే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి. ఎంత తొందరగా మనం ట్రై చేసుకుంటే అంత మంచి క్వాలిటీ ఎగ్స్ ఉంటాయి కాబట్టి ప్రెగ్నెన్సీ రావడం అంత ఈజీ.